తల్లిదండ్రులకు విజ్ఞప్తి ఇక పాఠశాలలకు సెలవులు కావున పిల్లలను ప్రమాదాల నుంచి కాపాడుకోవాల్సిన బాధ్యతను ఇప్పుడు గుర్తు చేసుకోవాల్సిన సమయం మీ పిల్లల్ని చెరువుల్లో బావుల్లో ఈతకు పంపియకండి బైకులను అస్సలు చేతికివ్వకండి మీరు వాడే మొబైల్ ఫోన్లను వాడనివ్వకండి స్నేహితులతో కలిసి దూర ప్రాంతాలకు వెలనీయకండి వీలైనంతగా ఇంట్లోనే ఉంచుకుంటూ సాంప్రదాయాల అనుగుణంగా విలువల గురించి ఒక మంచి జ్ఞానాన్ని అందించి మంచి మంచి విషయాలను వారికి తెలియజేయండి వారికి ఇష్టమైన ఆటలు పాటలు నేర్పించండి ఎండలు మండిపోతున్నాయి ప్రమాదం జరిగినక బాధపడే కంటే ముందే జాగ్రత్తపడి సంతోషంగా ఉండడం మంచిది ఈ విషయం మీకు నచ్చినట్లయితే అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి మీ రాజు సాంబారి సిరిసిల్లా